చవ్వాయి ముసురు ఎప్పుడు తగ్గుతుందో ఏమో. ఈ వాన తగ్గిదారా ఇంటికాడ టైం పాస్ అవుతలేదు, ఏమైతలేదు. పొట్టోడు ఉన్నాడు ఇంటికాడ, ఏం చేస్తాడు?
మా వాళ్ళు పెళ్లి చేసుకో అన్నప్పుడు చేసుకుంటే అయిపో. ఈ అమ్మాయి చలికంతా పానం కింద మీద అవుతుంది. ఈ అమ్మాయికి ఇప్పుడు ఎవర్రా వచ్చింది?
నవీన్
అన్న
ఏం చేస్తున్నారా ముసురుకు ఇంట్లో?
ఏం లేదన్నా,
లోపల మంచాల వండుకొని సెల్లులేమో చూస్తున్నావు గారా.
ఏం లేదన్న, సినిమా చూస్తున్నా అన్న.
ఏం సినిమారా?
ఏగా ఫైటింగ్ సినిమా మస్తుంది అన్న, చూస్తున్నా.
ఏం ఫైటింగ్ రా?
ఫైటింగ్ ఉంది కానీ ఏం లేదన్న.
ఏం చేస్తున్నావురా ముసురుకు?
దా కూర్చో.
ఈ రాజుగారు ఎటు పోయినరా?
ఆడేడు పోతాడన్న, ఏ పోతాడో చాటింగ్ చేసుకుంటే ఇంట్లో ఉండి ఉంటాడు. వర్షానికి వాడు కూడా బయటకు వెళ్తలేడు కదా. కూర్చో అన్నదా.
నీకు ఫోన్ చేయరా, నేను రమ్మన్నా అని చెప్పు.
ఏ అని ఫోన్ చేస్తే తిడతాడన్న, ఏ పోతాడు ఫోన్ మాట్లాడతాడు.
ఓరి కాదు రమేష్ అన్న వచ్చిందని చెప్పు, వస్తాడు.
ఫోన్ చేయాలంట చేస్తా
చేయి చేయి. ముసురుకు ఎటు పోదాం రా? ఇంకెన్ని రోజులు ఉన్నదిరా వానేది?
చేస్తాను. ఏమో అన్న, ఈ వర్షం ఏమో కానీ మొత్తం చల్లగా ఉందన్న,
అదేరా చలి పెడతాను కదా.
ఫుల్ ఘోరం ఉందన్న.
ఫోన్ చేయి.
అరే రాజుగా
చెప్పురా
ఎక్కడ ఉన్నావు?
ఇంట్లో
మొత్తం ఇంటికి కనబడతలేవుగా వర్షానికి, బయటికి వెళ్తలేవు.
వర్షానికి ఎటు వెళ్ళేటట్టున్నది అయ్యా.
సరే కానీ ఏమో తిందాం, పెడదా మా ఇంటికి దా.
రమ్మని ఏమన్నా బజ్జీలో గిజ్జీలు చేసుకుందాం రమ్మని.
దా ఏమో బజ్జీలు అనేది అని చేసుకుందాం దా.
ఎవరెవరు ఉన్నారా?
నేను రమేష్ అన్న ఉన్నాం, నువ్వు కూడా దారా.
సరే సరే.
సరే దా.
ఏంటిదిరా ఈ వర్షానికి రమ్మా నువ్వు?
ఏం చేస్తున్నావురా ఇంట్లో?
ఏం చేస్తావంటే ఏదో ఒక పని ఉంటుందా రా?
ఏ పనిరా?
నేను అనుకుంటా వచ్చిన ఇది మొత్తం.
అరే నీకు పెళ్లి కాలేదు ఏం కాలేదు, నీకు పెళ్ళి ఏం పని ఇంత అంతగానో?
కాదురా రమేష్, పెళ్ళి అయితేనే పనులు ఉంటాయా రా? పెళ్ళి కాకపోతే పనులు ఉంటాయా? ఏదో చిన్న చిన్న పనులు ఉంటాయిరా. అందరూ పసదాన్ని లెక్క ఉంటారా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
అరే ఈ వర్షానికి చలికి బయటికి పోద్దామా?
బయటకు ఎందుకురా గీ వర్షానికి? కొద్దిగా ముసురున్నదారా?
ముసురుంటే ఏమైనా వేడి వేడి బజ్జీలు పకోడీ గికోడీ తినేద్దాం పోరా.
అరే నువ్వు చెప్పేది మంచిగానే ఉన్నది కానీ ఈ వర్షం వదిలేటట్లేదురా. ఇప్పుడు మన దగ్గర కూడా ఏం లేవు, పోతే సోమడం పోవాలి తినడానికి. అవసరమా? నేనైతే రాను, జలుబు అవుతుంది మళ్ళీ నాకు.
కరెక్ట్. అరే మరి ఆడ తినే బాలు మనమే మనిషిని వేసుకొని చేసుకుంటే అయిపోద్ది కదా.
కరెక్టే కదా, మంచిగా వేడివేడిగా ఇంట్లోనే అవుతుంది ఇక.
ఆహా, నా దగ్గర పైసలు లేవు, చేసుకుంటే చేసుకోండి, నేను బీక్తాను.
ఏ ఆగు ఆగు.
అరే ఓ దా కూసో, పైసలు లేకుండా పోతావా? ఇగో నేను ఇస్తా, ఓ దుకాణం కాడికి ఓ.
ఓకే.
పిండి, మిర్చీలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, నూనె ప్యాకెట్ అన్నీ పట్టుకొని రాపో.
అరే రమేష్, ఈ మన ఏంటిరా పకోడీ వేసుకుందామారా?
తింటావు అందుకే చెప్పిన ఉల్లిగడ్డలు తెమ్మని. పో.
మరి 100 రూపాయలు సరిపోయి ఇంకో 100 కకృతిగా.
ఈ పైసలు అయితలేడు కానీ పకోడీ బికోడి కావాలట.
ఏ ఎవడరా
ఏ తినడానికి మాత్రం ముందుగాలే బండి కడతారు వీళ్ళు.
500 ఇగో దాని పాటు. ఇంకేమైనా తెమ్మంటావా?
రేపో నేల పైసలు
ఇంకేం దేకు, చిల్లర అయితే పట్టుకతే అంటే మింగేవు.
సరే సరేరా.
తొందర రే.
ఏ సరేరా తొందరగా వస్తా.
అన్న. ఆడు పైసలు లేకున్నా అన్న ఎందుకన్నా కలుపుతావు
అరా పుట్టోడా, ఈ వానకు నువ్వు పోతావా దుకాణం?
అన్న?
మరి
ఏ నువ్వు పోనన్నా, నువ్వు కూడా పోతావా అన్న?
మరి నేను రా. మరి మనకు ఓనికి ఒకడు కావద్దారా? ఆయనకి తిండి పెడతా అంటాడు, ఎంత దూరమైనా పని చేస్తాడు.
అవును నిజమే అన్న, నిజమే అన్న.
అందుకని పిలిచిన. మరి
మరి అమ్మాయి ఏం వర్షం ఇది చూసుకో.
అవురా రాజుగా, తిండి అంటే సోయి ఉండదా? రకాల రెండు షెట్టీర్లు ఉన్నాయి, ఒకటే ఊరు ఉడికినాం వానకు.
ఒరేయ్ తిండన్నావు అందుకే మర్చిపోయా.
నూనె, పిండి, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర,
చూడు. అరే నాయ్ అన్ని దాంట్లో ఉన్నాయా కోసేటి?
అన్నీ ఉన్నాయి. అరే తేపో,
అన్నీ ఉన్నాయిరా.
తీసుకురా.
చాకులు ఉన్నా ఓకే, అది అది పట్టుకొని రాపో.
ప్లేటు
అరే ఉప్పు తేపోరా.
పారా తెత్తా.
అరే సోడా తెచ్చినావారా?
అబ్బా మర్చిపోయిందా.
మళ్ళా పోతావా సోడా కోసం దుకాణం?
ఈ వర్షాల్లో నానుకుంటా పోవాలి దానికోసం, అది లేకపోతే ఏమవుతుంది?
అరే మొన్న అప్పాలు చేసినప్పుడు ఇంట్లో ఉండే పేపర్లో మనిషి ఉంటుంది తేపు అక్కడ.
ఉందాట తీసుకొస్తావు.
తేపో తేపో. అరే ఈ నూనె ప్యాకెట్ తీసుకో, పోయి కంచుట్లో పోసి తింటుంటా చూడుపో.
అంచుట ఎక్కడ ఉన్నదిరా? నాకే చెప్తుండ్రా ఇక.
తింటలేవా కుక్కిట్లా?
తింటే నేను ఒక్కనే దొరికినా మీకు.
అరే ఈడ పెట్టు.
నూనె మించినా కాగిందిరా.
కాగింది, పోయి కుర్చీ తెపో.
నువ్వు చేసే పనికి ఇంకా కుర్చీ నీ ముఖానికి.
మరి లేకుంటే
ఇక్కడికి వస్తలేడా?
ఊరా.
నాడు
ఇక అలా చేయి.
నీకు మనిషికి వచ్చినట్టు వస్తుందిగా కోపం.
అరే నీకు ఆగుతేం లేదుగా,
ఎందుకు ఆగుతుంది?
చేయి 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 తిను.
ఉక్కిరి పాడక ఆగుతుందా? ఆగదు.
నేను కళ్ళ కారమే కాదు రమేష్. ఏమైనా రమేష్ చాలు రా.
కాలుతానా కారా? నేను కూడా కాలుతా నేను పోయి.
ఏందో తక్కువ అవుతుంది.
కింద మంట కూడా తక్కువ ఉందా అన్న?
పెట్టు వంట పెట్టు.
అరే పొట్టి, నీ గ్యాస్ ఎంత ఉన్నది, దాని మీద కంచులు ఎంత ఉన్నదా?
అన్నా
ఇంత వస్తుందిరా మంట.
కాలుతే ఎర్రగా కావాలన్నా.
అరే ఇది పెద్దగా ఉన్నది, అది నాకే మిర్చి నేను చెప్తాను, అది పెద్దగా ఉన్నది.
తినేవురా,
ఎమ్మట అక్కడ చాలు.
తీసుకోరా
అదు రెండు
మరి.
ఏమైనా రమేష్ ఎవరా ఇది ఒకటి తింటా.
మంచిగా స్మెల్ వస్తుందన్న,
ఎత్తానా కాదురా, ఎందుకురా ఆత్రం అంతగానో?
అబ్బా మంచిగా చేసినావు రమేష్, మంచిగున్నాయి
మంచిగానే ఉంటాయి.
మంచిగున్నాయి టేస్ట్.
మంచిగా స్మెల్ వస్తుంది అన్న.
తీసుకో ఒకటి తీసుకో. ఏ నువ్వు వేసిన తర్వాత తిను, ముందు చెప్తా అన్న. మొత్తం అయిపోయిన తర్వాత అదు నువ్వు వేసిన తర్వాత మొత్తం.
అరే నేను చేయన్నా కడుక్కోవాలా లేదా?
మంచిగా ఉన్నాయన్న, ఏమో అనుకున్నాను కానీ. అరే అదిగా మంచిగా ఉన్నాయిగా.
అవి ఉన్నాయి ఆగా.
అరే మెల్లగరా, మళ్ళీ మీ పిల్లకి ముద్దు పెట్టకుండా అవుతుంది.
ఇంకోటి ఏవురా, ఇంకోటి ఏవురా.
మెల్లగా తినరా. కానీ ఎవరా కొట్టి. ఏ కానీ రాయింది పట్టుకొని మాట్లాడు.
అటు మిర్చి. అరే అరే ఈ ఉల్లిగడ్డలు పోయలే.
పోయేవరా?
నిమ్మకాయ నిమ్మకాయ
నిమ్మకాయ ఉల్లిగడ్డలు పోయి నేను చేయగట్టుకున్నా.
దా నిమ్మకాయ కొడుకు.
తొందర పోయి. ఏంద్రో కూరలు చాపుతాండు.
అరే
ఆగురా, ఇంతకుముందే ఉడుకుడుకు తిన్నావు.
ఆనం పోతా రా.
చాలు చాలు, తిను తిను.
ఎగ్దాం రా.
అప్పుడు కొంచెం పచ్చడి తాగుతారు.
టేస్ట్ మస్తు ఉందన్న. రాజుగా టేస్ట్ ఎట్లా ఉందిరా?
ఓహో
అరే ఆ పోపు ఎక్కువ తినకురా, మండుతుంది. బాగున్నారా పొట్టి?
నాకు కొన్ని వాటర్ అన్న.
మస్తు చేసిండ్రా.
తిన్నట్టు కాదు, అవన్నీ అడగాలి.
నాకు ఇక్కడ పని ఉన్నది.
ఏం పని ఉన్నదిరా? ఒక 10 రూపాయలు పెట్టే సాత కాదు, సగం కంటే ఎక్కువ నువ్వే తిన్నావు, ఇంకా పనున్నా. ఏమైందిరా?
దొడ్డిగా వస్తుందిరా.
అగో ఇప్పుడు తిన్నావు, అప్పుడే వస్తుందా?
నేను దొడ్డి పోయేస్తా,
అందుకే రా బాగా తినద్దురా అగడబడ్డట్టు.
నేను దొడ్డి పోయేస్తా.
అవురా, గీడు 4 తింటేనే దొడ్డికి పెడుతుంది అంటాడు, ఇంకా మళ్ళీ చేసుకుందాం అంటాడు. గీడు ఏం తింటారా?
ఉగ్గిడికి వచ్చినాయని కకృతి పడ్డట్టున్నాడు
అట్లా తినద్దురా. పోతాండా?
బా ఆరా రమేష్గా, ఏంది ఇది మొత్తం కడుపంతా విండేది, మొత్తం నీళ్ళు నీళ్ళే.
ఏమిట్రా
అబ్బా
ఏమైందిరా ఎట్లా చేస్తాను? అవ్వ 4 మిర్చీలు తింటానికే నువ్వు గయాన్ని అంటాను, ఇంకదే ఇంకదే అంటే గారా?
అన్నా. నాకు కూడా కడుపులో ఎట్లనే అవుతుంది అన్న.
అగో
బయటికి వెళ్ళేసి వస్తా ఆగన్నా నేను.
అరే ఇదేంది ఇట్లా అయిందో ఏమో అట్లా పోతాను.
అన్నా ఏందన్నా ఇట్లయితే మొత్తం ఘోరంగా కడుపు నొచ్చింది, మొత్తం ఘోరంగా నొచ్చిందన్న.
ఏంద్రో ఇట్లా నువ్వు చేస్తాను, మీరు ఎన్నడు తినలేరా మిర్చీలు?
ఇది ఏదో మిర్చిలో ప్రాబ్లం కాదురా, కడుపంట విండుతాను.
అరే ఆగుర్రా, నేను మళ్ళీ వస్తా, నాకు కూడా ఎట్లా అవుతా.
అగో నువ్వేటన్నా?
ఏమైందిరా?
ఏమో మొత్తం కడుపు అయితే నొత్తాందిరా.
నిమ్మకాయ నీళ్ళు తాగు. జరంతా గిట్ల అవుతుంది మళ్ళీ కడుపులో.
ఏమోరా మళ్ళా కడుపు అంతా కొరికినట్టు అవుతుందిరా.
ఏమైందిరా?
ఎట్లా అయింది కారా? ఈ 4 మిర్చీలకి ఇట్లా అయింది, 20-30 తిన్నా ఎప్పుడు ఏం కాలేదు ఇట్లా.
నాకు కూడా అంత గట్ల అవుతుంది కాదురా. మళ్ళా
ఏం కలిపినావు ఇలా?
నువ్వే ఏదేదో చేసినావురా, చేసిందంతా నువ్వే.
నేనెందుకు వేసింది?
టేస్ట్ మస్తు రావాలని వేసినావు ఏమేమో చూడు.
ఏయ్ ఏంటిది ఇది?
సోడా
అరే పొట్టడా, ఇదేంటి చూడు, సోడా కాదు ఆవులే, అది చీమల మందు గమేసిన పొడి.
చీమల మంది ఎక్కడి నుంచి తెచ్చినావురా ఇది?
నువ్వే కాదురా చెప్పింది అక్కడ కిటికీలు ఉన్నా అని పోయి తీసుకొచ్చిన.
అరే అక్కడ కిటికీలే కాదురా, అక్కడ కిటికీ నుంచి తెమ్మని చెప్పింది. ఇది గమేషన్ పౌడర్ రా చీమలది.
ఏ కడుపు అంతా వస్తుంది బాడుకోవాలరా.
ఆ మాట నాకు ముందు చెప్పాలరా. రే ఉరుకురా.
చీమల మందు కలిపిన బాడుకోవు, ఆగుతలేదు.
అరే బాగా కాదురా. అరే
అరే అరే అవులే గిడ కూర్చున్నావేంది బే?
అరే లాగుల పడే తట్టున్నదిరా. ఓ రేగు.
నీ అబ్బా చల్ అవులే చల్.
అరే రాగా నీళ్ళేరా.
చూసిండు కదా, మీరు కూడా మా లెక్క సోడా బదులు గమేషన్ పౌడర్ అది కలిపిల్లు అనుకో, ఇట్లా నా లెక్క అంగడైతలు. వర్షం పడుతుందని చెప్పి వేడి వేడి పనుగులు బజ్జీలు వేసుకొని తిందామంటే తినుల్లి, ఏం కాదు. కానీ ఇట్లా మిస్టేక్ లేదన్నా కలిపిల్లు అనుకో, ఇట్లా అంగడైతుంది. ఇగో వర్షానికి బయటకు వెళ్ళి కూర్చుందామంటే మొత్తం నాంతాను. సరే ఫ్రెండ్స్, ఉంటానా మరి, బాయ్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు గంట నొక్కుండి, నేను ఇక్కడ నొక్కుతా.
你别笑。